Praise the lord. కీర్తనలు పదమూడవ అధ్యాయం. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవుదువు? నిత్యము మర్చిదువా? నాకెంతకాలము విముఖుడవై ఇందువు? ఎంతవరకు నా మనసులో నిన్ను చింతపడుదును? ఎంతవరకు నా హృదయంలో పగలంతయు దుఃఖాక్రాంతుడనై ఇందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొను? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణనిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను. నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఈ ఈ పదమూడవ అధ్యాయములో ఆరు వచనాలు ఉన్నాయి. ఇది మనకేమి ఇందులో మనము చూడాల్సిన విషయం ఏంటంటే, దేవుని సమాధానం అన్నది అంటే మనం ప్రార్థిస్తున్నప్పుడు ఎప్పుడైనా దేవుడు ఆలస్యం చేస్తాడు సమాధానం ఇవ్వడానికి. అప్పుడు మనము ఎట్లుండాలి అన్న విషయాన్ని ఇక్కడ మనం దావీదు అనుభవంలో మనకు అర్థమవుతుంది. దావీదు కూడా అన్నాడు, దేవా నన్ను మర్చిపోయావా అని బాధని చెప్తాడు తను. మనకు కూడా అంతే కదా, దేవుణ్ణి దీర్ఘకాలంగా ఏదన్నా ఒక సమస్య గురించి మనం పోరాడుతున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకెంతకాలం ప్రభు విసుకొచ్చేస్తుంది, దాని విషయంలో ప్రార్థించకూడదు అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. నేను కూడా స్టార్టింగ్ దేవుళ్ళకి వచ్చిన కొత్తలో కూడా తొందరగా సమాధానం ఇవ్వకపోతే దేవుణ్ణి అలి అలిగేదాన్ని, నేను ప్రార్థన చేయను ప్రభు, నేను నువ్వు నాకు ఇవ్వకపోతే అంటూ ఉండేదాన్ని అనమాట. తర్వాత రాను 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 నాకు అర్థమవుతూ వచ్చింది, ఎప్పటికైనా ఆన్సర్ ఇస్తాడు అది అని. అట్లా దేవా నన్ను మర్చిపోయావా, ఎన్నో చిన్న పిల్లలు చిన్న పిల్లల్లాగా కూడా మనము దేవుళ్ళకి వచ్చిన కొత్తలో నేను కూడా చిన్న పిల్లల్లాగానే అలిగేదాన్ని. మా నాకు పిల్లలు కుమార్తెలు పుట్టిన తర్వాత వాళ్ళు చిన్నప్పుడు ఎన్నో అనుభవాలు దేవుడు నాకు నేర్పుతూ వచ్చాడు. వాళ్ళు చేసేది అప్పటికప్పుడే అలగటము, అప్పటికప్పుడే మళ్ళీ కోపం అంతా మర్చిపోయి నా దగ్గరికి రావటం ఆయన చూస్తుంటే, అరే మన మన స్థితి కూడా దేవుడి దగ్గర అలాగనే ఉంటుంది కదా, నా స్థితి నా ఆత్మీయ స్థితి దేవుని దగ్గర ఎలా ఉంది అలానే నాకు అనిపిస్తూ ఉండేదన్నమాట. అయ్యి ప్రభా నేను కూడా అలానే కదా, తొందరగా రిప్లై రాకపోతే నేను కూడా అలాగే అలుగుతూ ఉండేదాన్ని. మళ్ళీ ఒక రెండు రోజులు అంతే, తర్వాత మళ్ళీ ఇంకెక్కడికి వెళ్తాం, చివరికి దిక్కు దేవుడు. పిల్లలకి ఎక్కడ పేరెంట్స్ దగ్గరికి వస్తారు కదా, అట్లనే నేను మళ్ళీ దేవుడి దగ్గరికి ఇంకెక్కడికి వెళ్ళటానికి లేదు దారి, దేవుడే దిక్కు, దేవుడి దగ్గరికే వచ్చేదాన్ని. ప్రభా ఏమైనా కానీ ఇంక నీ దగ్గరికి ప్రభా, ఇంకెక్కడికి వెళ్ళను అనుకుంటూ దేవుడి దగ్గర మళ్ళీ ప్రార్థిస్తూ వచ్చేదాన్ని. పిల్లల ద్వారా చాలా అనుభవాలు, పాఠాలు నాకు నేర్పుతూ వచ్చేవాడండి. అంటే పిల్లల స్వభావము, ఆత్మీయులు విశ్వాసులకు స్వభావము, అంటే పేరు తల్లిదండ్రులకి దేవుడికి మనం పోల్చుకుంటే చాలా విషయాలు దేవుడు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అలాగా ఈ దావీదు అనుభవాలు కూడా మర్చిపోయావా అంటున్నాడు. మనం కూడా అనుకుంటాం అట్లనే మర్చిపోయావని, కానీ లాస్ట్కి బాధంతా చెప్తాడు. అది దృష్టిని దేవుడు ఇంకా తప్పదు, విశ్వాసులు ఎవరైనా సరే దేవునిపై ఆధారపడే వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ లాస్ట్కి దేవునిపై ఆధారపడాల్సిందే మనము, ఇంకా ఇంకా వేరే దిక్కు లేదు.
ఇక్కడ అదే అదనమాట. ఒక నమ్మకం లాస్ట్కి ఇంకా నువ్వే నాకు దిక్కు అని ఒక నమ్మకంతో చెప్పుకుంటాడు తన బాధ అంతా. అదనమాట ఇక్కడ ఈ విషయము. ఈ దేవుడు అంటే ఆలస్యమైనప్పుడు దేవుడికి ఎట్లా తన భావాలంతా తన బాధనంతా అది చెప్పుకుంటూ ఉంటాడు. ఆ విషయము ఇక్కడ ఇది ఇది ఈ ఒక్క విషయము ఆలస్యమైనప్పుడు ఎలా ఉంటుంది అన్నట్లే ఇక్కడ మనం చూడొచ్చు ఈ అధ్యాయంలో. అది ప్రైజ్ the lord. ఇవన్నీ నాకు ఇది చదువుతూ ఉంటే కొన్ని కొన్ని తలంపులు వస్తూ ఉన్నాయన్నమాట. మళ్ళీ నేను కీర్తనలు ఇవ్వడం కంటే వీటినే ఇచ్చేద్దాము అని అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు నాతో ఏదన్నా మాట్లాడితే అది ఇంకొకరికి ఆశీర్వాదకరంగా ఉంటుంది ఖచ్చితంగా అనిపిస్తుంది. అంటే నా జీవితంలో ఏదైనా అనుభవం తీసుకొస్తే అది ఇంకొకరికి బ్లెస్సింగ్ ఉంటుంది అని నేను నమ్ముతాను అనమాట. అది నాతో మాట్లాడకుండా నాతో మాట్లాడాడంటే ఏదైనా ఒక అవసరం తెప్పించాడంటే అది ఇంకొకరి కోసమే ముందు నా జీవితంలో తీసుకొచ్చాడు అని దాన్ని వెంటనే అనమాట రాసేస్తాను, ఇంకొకరికి చెప్పాలనిపించేస్తుంది. ఇప్పుడు తలంపులు వచ్చినాయి కూడా ఎందుకు ఇట్లా మళ్ళీ ఇంకొకటి దీన్ని ఆఫ్ చేసి వెళ్ళటం కంటే దీన్నే చెప్పాలని అనిపించింది అనమాట. అది చాలా చాలా అంటే అనుకుంటూ ఉంటారు వాక్యమే ప్రాధాన్యత. కానీ చాలామంది నేను నా సాక్ష్యాలు నా అనుభవాలు చెప్తున్నప్పుడు కూడా చాలా మారారనమాట. నేను వివాహం వచ్చిన కొత్తలో కూడా ఇక్కడ నేను వెళ్ళిన అనుభవాలు సేమ్ అట్లాంటి అనుభవం ఉండాలి సిస్టర్స్ అనమాట. ఎక్కువ నేను ఎలా పోరాడి విన్ అయ్యాను అవన్నీ చెప్తా ఉంటే వివాహం అయిన తర్వాత నాకంటే పెద్దవాళ్ళు, నాకంటే సీనియర్స్ విశ్వాస జీవితంలో అట్లాంటి వాళ్ళు కూడా తప్పిపోయారు. అంటే భర్త ప్రేమ విషయంలో లోటయ్యి తప్పిపోయే తప్పిపోయిన వాళ్ళు చాలా సాక్ష్యాలు వింటున్నప్పుడు నాకు అనిపించింది, వామ్మో ఏంటిది అని. నేను నేను చెప్తూ వచ్చాను ఎట్లా ఉండాలి విశ్వాసులు, కొన్ని కొన్ని అనుభవాలు అనమాట. నాకు చెప్తున్నప్పుడు నా కల్లార వాళ్ళు మళ్ళీ స్టెప్ ఈ ఇయర్ బై ఇయర్ మళ్ళీ దేవుళ్ళకి వచ్చేసారనమాట. అంటే సాక్ష్యం అంటే నాకు విశ్వాసం. చాలామంది సాక్ష్యాలు చెప్పకూడదు అంటారు, కానీ నా సాక్ష్యం ఇంకొకరికి చెప్పడం వల్ల నాకు కలిగిన అనుభవాన్ని ఇంకొకరికి చెప్పటం వలన అట్లాంటి పరిస్థితి ఉన్న వ్యక్తి దేవుళ్ళు బలపడ్డదనమాట. చాలా అట్లాంటి చాలా సాక్ష్యాలు ఉన్నాయన్నమాట. అంటే సాక్ష్యంతో ఏదన్నా వాక్యం ద్వారా ఇక మనం ఆదరించబడ్డాము. వాక్యం లేకుండా అయితే సాక్ష్యం ఉండదు, వాక్యం లేకుండా అయితే ఆదరించబడలేను కదా. వాక్యం ద్వారా ఆదరించబడ్డం, వాక్యం ద్వారానే అదే వెలుగయ్యి ఏం చేయాలి మన సమస్యలు అన్నది ముందుకెళ్ళాం. ఆ విషయాన్ని అటువంటి అనుభవం ఇంకొకరికి వచ్చినప్పుడు దాన్ని చెప్పినప్పుడు ఇప్పుడు చూడండి, యూత్ వాళ్ళకి యూత్కి సంబంధించి చెప్పినప్పుడు తొందరగా ఆకట్టుకుంటుంది, చిన్నపిల్లలకి చిన్న పిల్లలకి సంబంధించి చెప్పినప్పుడు ఆకట్టుకుంటుంది, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు, పురుషులకి పురుషులకు సంబంధించింది, స్త్రీలకు స్త్రీలకు సంబంధించిన విషయాలు చెప్పినప్పుడు అట్రాక్ట్ అవుతారనమాట. అట్లనే ఒక్కొక్క అనుభవం గుండా వెళ్ళిన మన అనుభవాన్ని అట్లాంటి అనుభవం ఉన్న వాళ్ళకి చెప్పినప్పుడు తొందరగా ఆకట్టుకుంటారు. అది అందుకోసం ఎక్కువ నాకు సాక్ష్యాలు ఉంటాయి. సా నా సాక్ష్యం ఆహ్, చెప్తూ ఉంటానన్నమాట నేను. అదే. హ్మ్. సాక్ష్యం ద్వారా కూడా చాలామంది మారుతారు. వాక్యం ద్వారా మారుతారు. సాక్ష్యం ద్వారా కూడా మారుతారు. అది. Praise lord.